రాజమహేంద్రవరంలో
సార్ ఒక్క క్షణం అందరూ ఒకసారి మంత్రం చెప్పి మొదలు పెడదాం.
పూజ్య
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై శ్రీరామ్.
Sir please. మీ పేరు చెప్పి విషయం చెప్పండి.
నా నా పేరు శ్రీకృష్ణ అండి, న్యాయవాది. ఈరోజు మన రాజమహేంద్రవరంలో పూజ్య రాధా మనోహర్ దాస్ స్వామీజీతో పాటు మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, విజయవాడలో సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున జరగబోయే న్యాయవాదుల ధర్మ సమ్మేళనం ఉంది. స్వామీజీలతో, పూజ్య స్వామీజీలతో న్యాయవాదుల ధర్మ సమ్మేళనం విజయవాడ మహానగరంలో తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో జరుగుతుందండి. అది రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై బార్ అసోసియేషన్స్ ఉన్నాయి. ప్రతి బార్ అసోసియేషన్ నుంచి సగటున పది మంది న్యాయవాదులు అక్కడికి వచ్చేట్టుగా, ప్రతి హిందూ న్యాయవాది ఎండోమెంట్ ఆస్తులు ఏమవుతున్నాయి, భూ కబ్జాలు ఏం గురవుతున్నాయి, ఆక్షన్స్ ఎలా జరుగుతున్నాయి, మన ట్రస్ట్ ప్రాపర్టీస్, మన పీఠాల ఆస్తులు ఇవన్నీ ఎలా కాపాడుకోవాలి అని సుమారుగా ఒక పన్నెండు మంది స్వామీజీలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి స్వామీజీలు అందరూ కలిసి ఒక న్యాయవాదులు మేధావులతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. That is called as Forum for Hindu Lawyers and Intellectuals. ఈ కరపత్రాన్ని కూడా మీకు అందజేస్తాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్వామీజీల మీద జరుగుతున్నటువంటి అక్కర్లేనటువంటి దుష్ప్రచారాలు, వాటిని ఎలా చట్టబద్ధంగా ఎదుర్కోవాలి, ఎండోమెంట్ ఆస్తులను ఎలా కాపాడుకోవాలి, మన మన ధర్మాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలి పరమతాల నుంచి, వీటి గురించి స్వామీజీల ముఖ్య ఉద్దేశంతో న్యాయవాదులతో చర్చాగోష్ఠి ఉంటుందండి. అక్కడ నుంచి కార్యాచరణ ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల మంది లాయర్లు అక్కడికి నూట యాభై బార్ అసోసియేషన్ నుంచి హాజరవుతారండి. హైకోర్టు నుంచి ముఫ్సిల్ కోర్టు దాకా ప్రతి అడ్వకేటు తాను తన ధర్మానికి ఏం చేయాలి అనే ఆలోచనని క్రియేట్ చేసే ఉద్దేశమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. పూజ్య రాధా మనోహర్ దాస్ స్వామీజీ మాట్లాడారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రస్తుతం హిందూ కార్యకర్తలు ఎవరైతే ధర్మం కోసం సమయం ఇచ్చి పనిచేస్తున్నారో అటువంటి వారికి న్యాయ సహకారం, సలహా చాలా అవసరం ఉంది. అయితే ఈ జాతీయ భావన లేకపోవడమో కొరవడడం వలన సమయం ఇచ్చి లేదా వాళ్ళ యొక్క మేధస్సునిచ్చి ధర్మం కోసం పనిచేసేటువంటి న్యాయవాదులు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి న్యాయవాదులు తమ వృత్తితో పాటుగా తమ వృత్తిని దైవం కోసం, దేశం కోసం, ధర్మం కోసం వాళ్ళు వినియోగించాలి, వినియోగింప చేయాలి అనేదే ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే చాలాసార్లు మనం చూడొచ్చు, న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఆ తీర్పులు చాలా మార్పులు తీసుకొచ్చినాయి, కొన్నిటిలో మంచిగా, కొన్నిటిలో చెడుగా, కొన్నిటిలో మిశ్రమంగా. కానీ వారి భూమికని మనం కాదనలేనటువంటి గొప్ప స్థితి న్యాయవాద వృత్తిలో ఉంది. కాబట్టి ఈ దేశం ధర్మం ఆధారంగా నడుస్తున్నటువంటిది. ఈ దేశం నిలబడాలంటే ధర్మం ఆధారం. కాబట్టి న్యాయవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు, న్యాయవాదులందరూ కూడా ధర్మానికి సపోర్ట్ కాదు. కానీ చాలామందికి చెయ్యాలనున్నా ఎలా చెయ్యాలి అనేటువంటి అవగాహన కూడా తెలియకపోవడం వలన సో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దేశ ధర్మాల కోసం వాళ్ళని ఎలా వినియోగించాలనేటువంటిదే ఇక్కడ ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని మూలాల నుంచి అన్ని మూలాల నుంచి ప్రయత్నము, ప్రయాణము చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే దేశం విచ్ఛిన్నకరణ పరిస్థితుల్లో నెట్టవేయబడుతూ ఉంది. కాబట్టి అందరూ కలిసి ఉండాలి, కలిసి నడవాలి, కలిపి ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎవరెవరి విశ్వాసాలు వారివి, మా యొక్క ధర్మం మేం పాటించేటప్పుడు వచ్చేటువంటి ఆటంకాల విషయంలో ప్రశ్నించడానికి, ప్రశ్నించే వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించడానికి అది సలహా కావచ్చు, మరో విధమైనటువంటి సపోర్ట్ కావచ్చు, న్యాయవాదుల నుంచి మేము ఆశిస్తున్నాం. అందుకని ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. భారత్ మాతాకి.
నా రాజమండ్రి
సార్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక దేవాదాయ ఆ, బోర్డులు అవి నియమిస్తుంది. వీటిల్లో రౌడీ షీటర్లు, కేసుల్లో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అన్నది మీరు ఏమైనా డిమాండ్ చేసే ఆ ఉద్దేశం ఉందా?
ఖచ్చితంగా
ఆల్రెడీ చాలామంది ఉన్నారు ఇందులో కొంతమంది.
మీరు మంచి ప్రశ్న. అసలు ఈ న్యాయవాదుల సలహా సంప్రదింపులు, ఈ సంఘం ఫోరం ఫర్ హిందూ లాయర్స్, ఇదంతా ప్రధాన ఉద్దేశం అది.
ఇక్కడ దేవాలయాలు రక్షించబడాలంటే అక్కడ దైవభక్తి ఉన్నవాడు ఉండాలి. మేము ఆల్రెడీ చాలాసార్లు చెప్పాం. మా
వాళ్ళ దైవ దైవభక్తి ఉంది సార్. అలా దైవ దైవభక్తి ఆ దై దైవభక్తితో పాటు రౌడీ షీట్లు కూడా ఉంటున్నాయి.
రెండు ఉండవు, మీరు గుర్తుపెట్టుకోండి.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఉద్దేశం
రెండు కుదరదు. ఈ ఈ మీరు మంచి ప్రశ్న వేశారు, నో డౌటు. ఆ రెండు కలిసి ఉండవు, రెండు కలిసి ఉండవు అది.
మీరు అడ్డుకోవాలి కదా, మీరు అడ్డుకో
కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మే మే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం కూడా ఏమిటంటే న్యాయవాదుల యొక్క సహకారంతో ధర్మ, దేశ, దైవ వ్యతిరేకమైన దేన్నైనా ప్రశ్నించడం, దాన్ని ఎదిరించడం, దాని పరిష్కారం వెతకడం. నిన్నగాక మొన్న ద్వారకా తిరుమల వెళ్ళాను, అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను రామనారాయణ గారు. అక్కడ లగేజ్ ఐదు రూపాయలు, చెప్పులు రెండు రూపాయలు, సెల్ ఫోన్ ఇన్ని రూపాయలు, దేనికి ఇన్ని కోట్ల డబ్బులు హుండీలో వేస్తుంటే టికెట్లు. అందుకని ఈ విషయంలో ఎవరైనా భక్తులు గుడికి వచ్చి ఆనందంగా వెళ్ళేటట్లుగా ఉండాలనే విషయాన్ని మనం అక్కడ నొక్కి చెప్పడం జరిగింది. అలాగే ఈ కమిటీల్లో వేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ దైవానికి ధర్మానికి లోబడి ఉండే వాళ్ళని వేయాలి. ఇది మేము ఈ వేదిక మీద కూడా మేము చెబుతున్నాం. Thank you.
సరే, యువతలో యువతలో ఆధ్యాత్మికత తగ్గిపోతుంది కదండి. ఇప్పుడు వారిని ఆలయాలకు కానీ భక్తి మార్గంలోకి రావడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏంటి?
లైవ్లో ఉన్నాను,
దానికోసం సభలు అవి పెడుతున్నాం, వాళ్ళని సత్సంగాల ద్వారా వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం.
చాలా లైవ్లో ఉన్నాను
చాలా కార్యక్రమాలు దానికోసం జరుగుతున్నాయి దేవాలయాల ఆధారంగా. అయితే దానికి సమయం పడుతుంది. ఇంకా మనం మోటివేట్ చేయడానికి కావాల్సినటువంటి సంభారాలు, తగినటువంటి వ్యక్తులు, మనకు సమయం ఇచ్చేటువంటి వారు ఇంకా రావాల్సి ఉంది.
సార్. ప్రవీణ్ పగడాల కేసులో మీరు చాలా వివాదాస్పదం అయ్యారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పటికే ఆ కేసులు అవి నడుస్తాయి. దీని మీద ఏమైనా కామెంట్ చేసే ఉద్దేశం ఉందా?
ఏమీ లేదు సార్, ఎందుకంటే ఇప్పుడు కాదు కాదు
ఒక ఒక వర్గానికి మీరు
సబ్జెక్ట్
సార్ రామనారాయణ గారు, అసలు ఇప్పుడు ప్రెస్ మీట్ ఉద్దేశం అది కాదు.
ప్రెస్ మీట్ ఉద్దేశం
ఇంకోటి ఏమిటంటే అది ఆల్రెడీ తేలిపోయింది, అది ఆల్రెడీ దేని వలన ఏమిటి అని తేలిపోయింది అది. సో నింద అయిపోయింది, బొంద అయిపోయింది. కాబట్టి దాని గురించి వాళ్ళు చేసింది అని ఆ దందా దాని పోలీసులు తేల్చారు, గవర్నమెంట్ తేల్చింది.
కేసులు
వాళ్ళు వాళ్ళ యొక్క పరిశోధన వాళ్ళు చాలా వివరంగా దానికి ఇవ్వాల్సినటువంటి రిపోర్టు, ఇవ్వాల్సిన రిప్లై అన్నీ ఇచ్చేశారు. కాబట్టి ఇక మనం
అంటే కేసులు నడుస్తున్నాయండి, కోర్టులో కేసులు నడుస్తాయి
అవి జరుగుతూనే ఉంటాయి కదా సార్, జరుగుతూనే ఉంటాయి కదా.
సార్, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి గీతా జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనే ప్రణాళిక ఏదైనా ఉందా సార్ మీకు?
ఉంది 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 జరుగుతుంది కూడా. ఇప్పుడు భగవద్గీతని రెండు వందల పైన భాషల్లో త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. అది మోడీ గారి ద్వారా ఆ ప్రయత్నాలు నడుస్తున్నాయి. నన్ను
మనకి ఇక్కడ సీనియర్ న్యాయవాది రాజమహేంద్రవరం నుంచి ఆంజనేయులు గారు ఉన్నారు.
వచ్చారు ఒకసారి పట్టుకోండి సార్,
సార్. గురువుగారు మాట్లాడేసరిగా ఇంకేముంటుంది, కొత్తగా ఉందా?
ఒక నిమిషం.
అది ఇది ఇది ఆన్ చేయండి, తెలియదు సార్, ఆన్ చేయమని చెప్పండి.
ఆ పాల్గొన్న వాళ్ళ పేర్లు చెప్తాం, అన్నీ చెప్తాం మీకు. అంటే మీకు చెప్పే మాట ఒక మాట ఏంటంటే, ఈ ధర్మాన్ని కాపాడడానికి
నా మీరు ఆన్ చేయండి. మైక్ ఆన్ చేసి మైక్ పట్టుకుని మాట్లాడు.
ఆన్లోనే ఉంది కదా?
సరే, ఇప్పుడు ఈ ధర్మాన్ని కాపాడడానికి ఎవరైతే మన పూజారులు, స్వామీజీలు పవిత్రంగా ఈ దేశంలో కష్టపడుతున్నారో వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఎక్కడికి వెళ్ళినా కూడా తలెత్తుతున్నాయి. న్యాయపరంగా వాళ్ళకి ఏ విధమైన ఇది వచ్చినా సలహాలు ఇవ్వడానికి న్యాయవాదులు అనేది కూడా అవసరం ఉంది. అది ఎప్పటి నుంచో వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళు సంప్రదించడం వేరు. రాష్ట్రం మొత్తం మీద ఏ ఏ మతంకైనా సరే వాళ్ళు వాళ్ళు ఉన్నదాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళు ఆస్తులు ఏమైపోతున్నాయని చూసుకోవడానికి ఒక సరైన న్యాయవాదులు లేకపోవడం, వాళ్ళు ఒక ఐక్యత లేకపోవడం, అంటే హిందూ ధర్మం ప్రకారం ఒక ఐక్యత లేకపోవడం. ఎవరికాలే ఇంట్లో కూర్చుని నాకు అనిపిస్తుంది, ఈడెవడో ప్రాపర్టీ పట్టిపోతున్నాడు, ఆ పార్టీ వస్తే ప్రాపర్టీ పట్టిపోతున్నాడు, ఈ పార్టీ వస్తే ప్రాపర్టీ పట్టిపోతున్నాడు, ఎవరు తట్టుకెళ్ళిపోతున్నారు, ఎవరు అట్టుకెళ్ళిపోయినా వెంకటేశ్వర స్వామిదే పట్టిపోతున్నాడు, ఈడొచ్చినా ఆయనదే పట్టుకెళ్ళిపోతాడు, ఆయన వచ్చినా ఈడిదే పట్టుకుపోతాడు. అడిగే వాళ్ళు లేరు. అడిగి ఉన్న ఏదో కొంత కొంత అడిగి ఈ స్వామీజీలు కూడా ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న హిందువులు కాపాడుకోకపోతే అది మా బాధ్యత కింద మేము ఫీల్ అయ్యి ఈ స్వామీజీలకి న్యాయపరంగా ఏమొచ్చినా మేము చేస్తామని మీకు తెలియజేయడానికి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. అంతే.
ఓకే
అమృత కూడా మాట్లాడాలి సార్. అమృత కూడా అమ్మ నువ్వు మాట్లాడు, మా అమ్మ కదా
స్వామీజీ ఏం పర్లేదు, ఏం పర్లేదు, అమృత మాట్లాడమ్మా.
చెప్పే,
మాట్లాడు.
అదేం పని చేయట్లేదులేండి.
పనిచేస్తుందానా? ఆన్ అవ్వలేదు.
నమస్కారం అందరికీ. స్వామీజీలు మీద అక్రమ కేసులు అనేది చాలా పెడుతున్నారు అన్యాయంగా. సో అలాంటి వాటిని అన్నిటిని మేము అడ్డుకోవడానికి కూడా ప్రయత్నిస్తాము, సహకరిస్తాము.
కోర్టులో బోర్డు మాట్లాడతారు, ఇక మాట్లాడండి రెండు నిమిషాలు.
బ్రోచర్ బ్రోచర్
సదాశివ గారు, రవిశంకర్ గారు,
అది నుంచోండి సార్, అందరూ ఒకసారి అందరూ నుంచోండి, నుంచోండి.
మీరు మాట సార్. రవిశంకర్ గారు ఒక్క మాట నుంచోంటారా? మీరు ఒక మాట మాట్లాడండి.
రవిశంకర్ గారు, విశాఖపట్నం విశాఖపట్నం.
రవిశంకర్ గారు విశాఖపట్నం.
ఈరోజు జ సమాజంలో జరిగే అందరికీ తెలిసినవే దేవాలయాల మీద జరుగుతున్న కొన్ని అక్కడ జరుగుతున్న విషయాలు కానీ ఆ ఆస్తుల్ని చాలామంది లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కబ్జా చేయడం జరుగుతుంది. సో దీనిని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ స్వామీజీలను కానీ మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ అందరి మీద అక్రమ కేసులు బనాయిస్తూ వాళ్ళు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. సో మేము పెట్టింది దీంట్లో forum for Hindu lawyers for intellectuals ఏంటంటే వీళ్ళకి ఎటువంటిది మేము న్యాయ సలహాలు కానీ సూచనలు కానీ ఇస్తాం. వాళ్ళ మీద ఎటువంటి అక్రమ కేసులు బనాయించినా సరే వాటిని మేము ఎదుర్కొంటాం.
వాళ్ళకి సపోర్టింగ్గా మేము ఉంటామని చెప్పి మేము ఈరోజు రాజమండ్రిలో ప్రథమంగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిన దాని గురించి స్వామీజీలకి మేము సపోర్టింగ్ చేస్తాం. వాళ్ళ మీద ఎటువంటి అక్రమ కేసులు బనాయించినా కోర్టుల్లో కానీ న్యాయపరంగా కానీ మేము ఎదుర్కొని వాళ్ళకి సహకారం తెలియజేస్తామని కోరుతున్నాం.
ఇక ముందు ఆటలు సాగవాలి.
ఎస్,
సదాశివ గారు
సార్ భోజనం పట్టుకుని నించోండి సార్, నిలబడండి.
నాన్న ఆచా, మీరు వెనకాలంటే నుంచోతాను. మీరు నుంచోవా నాన్న?
మీరు నించోండి, నించోండి, నించోండి.
మీరు నుంచోవా
సార్? స్వామి స్వామి గారు అంటే భక్తి మార్గం పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి, దాన్ని ఖండిస్తారు మీరు, అంగీకరిస్తారంటే ఇలాంటివి బాగా వినిపిస్తున్నాయి.
నాన్న? ఖచ్చితంగా తన్నాల్సిందే, ఖచ్చితంగా తన్నాల్సిందే.
ఖచ్చితంగా
ధర్మం కోసం ధర్మంగా సేకరించి దాన్ని ఖర్చు పెడితే తప్పు లేదు. అది మిస్యూజ్ చేస్తే ఎవరికైనా సరే దెబ్బలు పడాల్సిందే.
ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పుల స్టాండ్లు అవి కూడా తీయించేస్తారు మీరైతే.
చెప్పాము, మన ప్రయత్నం మనం చేయాలి కదా.
స్టాండ్ తీయించాం, అక్కడ వసూలు అడ్డు అడ్డుకుంటాం.
మేము ప్రశ్నించాము, చెప్పుల స్టాండ్ ఉండాలి, డబ్బులు వసూలు చేయకూడదు, అది మా స్టాండ్.
వా, స్టాండ్ ఉండాలి, మా స్టాండ్
నాన్న నేను నుంచోమంటారా? మీరు చెప్పాలి నాన్న.
నినాదాలనే ఉండే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
న్యాయదేవతకి, ధర్మదేవతకి, న్యాయదేవతకి, ధర్మదేవతకి, న్యాయదేవతకి, ధర్మదేవతకి.
పూజ్య స్వామీజీలకి.
ప్రపంచ హిందువులారా అనగానే ఏకం కంటే చెప్పండి. ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా, జై శ్రీరామ్. నాన్న
కొంచెం పాంప్లెట్ ఇచ్చేమన్నాను సార్ అందరికి.
మీ పేరు?
పాంప్లెట్ ఇచ్చేమన్నాను.
నా నెంబర్ నేను వస్తాను నాన్న. కాదు, ఇదేమన్నా ఇదే ఇదే
సార్ సార్ క్వశ్చన్స్ అడిగారు, ఆన్సర్.
ఇదేవా నాన్న?
ఓటమి వచ్చింది దేవాలయం
ఖచ్చితంగా అందుకే రైట్ చేసుకుంటాను వాయిస్. అంటే మన పరిస్థితి ఏదో
స్పెషల్లీ.
అమ్మ నువ్వు ఎక్కడ ప్రాక్టీస్ ఒకసారి
క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని
మీరు చెప్పిన పాయింట్ వ్యాలిడ్, నేను మాట్లాడే సాలిడ్.
సాలిడ్.
అవును నిజం, వ్యాలిడ్ కదా.